సర్కారు వైద్యం పేదలకు వరంగా మారింది. పేదల కార్పొరేట్ వైద్యం అందించాలనే ఎమ్మెల్యే సామినేని ఉదయభాను ఆశయం నెరవేరుతుంది. జగ్గయ్యపేట పట్టణంలో అత్యాధునిక హంగులతో ఏర్పాటు చేసిన జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రికి పేషెంట్ల తాకిడి రోజురోజుకు పెరుగుతుంది. ప్రైవేట్ హాస్పిటల్లోకి ధీటైన వైద్య సేవలు అందిస్తున్న జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రులు 2019కు ముందు జగ్గయ్యపేటలో ప్రభుత్వ ఆసుపత్రి అంటే సమస్యల సుడిగుండం. మూడు మండలాలకు మరియు జగ్గయ్యపేటకు ఒకే పెద్ద ప్రభుత్వ ఆసుపత్రి అయినా కూడా పేద ప్రజలకు చికిత్స పరంగా ఫస్ట్ ఎయిడ్ చేయటానికి మాత్రమే పనికి వచ్చేది. ఒకే ఒక్క డాక్టర్ నాసిరకం ట్రీట్మెంట్తో నాసిరకం వైద్యం చేసి ప్రజలను తీవ్ర ఇబ్బందుల పాలు చేసేవారని ప్రచారం ఉండేది. ఈ తరుణంలోనే నేను రాను బాబాయ్ జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రికి అన్న సందర్భాలు ప్రజల్లో ఉన్నాయి. ఇక 2019 ఎన్నికలు అయిపోయిన 2-3 నెలలలోనే కరోనా మహమ్మారి జగ్గయ్యపేట ప్రజల్ని మరియు రాష్ట్రాన్ని పూర్తిగా పట్టి పీడించింది. అప్పుడు బయటపడింది ప్రభుత్వ ఆసుపత్రులు ప్రజలకు ఎంత దూరంగా ఉన్నాయో, వారు వైద్య సేవలను ప్రజలకు ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారో అన్న విషయం. కరోనా సమయంలో ప్రజలు అందరూ పూర్తి స్థాయిలో ఆసుపత్రులపై ఆధారపడి ఉండటంతో అప్పటి ఎమ్మెల్యే ఉదయభానుకు హాస్పిటల్లో ఉన్న డొల్లతనం కళ్ళకు కట్టినట్టు ప్రత్యక్షంగా చూడటంతో ఆ రోజు జగ్గయ్యపేట హాస్పిటల్ రూపురేఖలు మార్చాలి అన్న సంకల్పం చేసుకున్నారని విశ్వసనీయ సమాచారం. ఇక కరోనా సమయంలోనే వెనువెంటనే చుట్టుప్రక్కల ఉన్న ఫ్యాక్టరీలతో మాట్లాడి ఒక ఆక్సిజన్ ప్లాంట్ను, 450 లీటర్లు ఆక్సిజన్ ప్లాంట్ను మరియు 2020 జనవరి 16వ తేదీన 2 కోట్లతో డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయటం జరిగింది. కరోనా ఊపిరితిత్తులపై మరియు కిడ్నీలు, శ్వాసకోశ నాళాలపై తీవ్ర ప్రభావం చూపించుతుంది అన్న ఉద్దేశంతో మూడింటిని ఫ్యాక్టరీ వారితో సంప్రదించి యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయడం జరిగింది. 2 కోట్లతో ఏర్పరిచిన డయాలసిస్ సెంటర్ ప్రజలకు ఎటువంటి వైద్య సేవలు అందిపుచ్చుకుంటున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కరోనా సమయంలో ఏర్పరిచిన డయాలసిస్ సెంటర్ పేటకు వరంగా మారింది. విజయవాడ తర్వాత జగ్గయ్యపేటలోనే ఈ సదుపాయం విప్పు ఉదయభాను గారి కృషితో 2 కోట్లతో ఏర్పాటు. 4 ఏళ్లలో 13,000కు పైగా డయాలసిస్లు, 3 జిల్లాల నుంచి పేషెంట్లు. జగ్గయ్యపేట ప్రభుత్వాసుపత్రిలో ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారికి ఎనలేని సేవలందిస్తుంది. జీవన శైలి, వంశపారపర్వంగా వచ్చే రోగాలకు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించకపోవటం కారణాలతో పలువురు కిడ్నీ వ్యాధులతో బాధపడుతూ తీవ్ర అవస్థలు పడుతున్నారు. కిడ్నీ వ్యాధికి అందించే వైద్యం ఖరీదైనది కావటంతో పాటు గతంలో స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో జగ్గయ్యపేట ప్రాంతంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులను గమనించిన జగ్గయ్యపేట ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు సామినేని ఉదయభాను గారు కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అండగా ఉండేందుకు చర్యలు చేపట్టి పేట ప్రాంతంలోని ఆయా ఫ్యాక్టరీ యజమానులతో మాట్లాడారు. విప్పు ఉదయభాను గారు విజ్ఞప్తి మేరకు పట్టణ సమీపంలో ఇప్పుడు కోహెన్స్ లైన్స్ సెన్స్గా పిలువబడే రాకెమ్ ఫార్మా లిమిటెడ్ వారు తమ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే CSR నిధుల ద్వారా 2 కోట్లను కేటాయించింది. దీంతో పేట ప్రభుత్వాసుపత్రిలో డయాలసిస్ సెంటర్ భవన నిర్మాణము, డయాలసిస్ మిషన్లు, పరికరాలు ఏర్పాటు చేశారు. 2020 ఫిబ్రవరి 16వ తేదీన ఈ డయాలసిస్ సెంటర్ను ప్రారంభించి పేషెంట్లకు వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ డయాలసిస్ సెంటర్ను రాష్ట్ర ప్రభుత్వం అపోలో సంస్థల భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నారు. ఇక్కడ పనిచేసే సిబ్బంది ప్రభుత్వ జీతభత్యాలు అందిస్తుంది. పేషెంట్లకు మందులను కూడా పంపిణీ చేస్తుంది. కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేయించుకునే పేషెంట్లలో వారి ఆరోగ్య పరిస్థితి ఆధారంగా వారానికి ఒకసారి నుంచి 3 సార్లు వరకు డయాలసిస్ చేయాల్సి ఉంటుంది. డయాలసిస్ మిషన్లు మనిషి శరీరంలో 6 నుండి 7 లీటర్ల రక్తాన్ని అంతా ఒకవైపు నుంచి నిమిషానికి 250 ml చొప్పున బయటకు తీసి శుభ్రం చేస్తూ మరోవైపు నుంచి శుభ్రం చేసిన రక్తాన్ని శరీరంలోకి పంపుతాము. హిమోడయాలసిస్ థెరపీగా పిలిచే ఈ ప్రక్రియను సుమారు 4 గంటల సమయంలో 160 లీటర్ల నీరు అవసరం ఉంటుంది. ఒక్కసారి డయాలసిస్ చేసుకోవాలంటే 3000 వరకు ఖర్చు అవుతుంది. అదేవిధంగా 1000 వ్యయంతో వారానికి ఒక బ్లడ్ ఇంజెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా డయాలసిస్ నెలకొక్క పేషెంట్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో 35,000 వరకు ఖర్చు చేయక తప్పని పరిస్థితి. పేదలకు ఈ మొత్తాన్ని ఏమాత్రం భరించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో జగ్గయ్యపేట డయాలసిస్ కేంద్రం ద్వారా ప్రభుత్వం ఉచితంగా డయాలసిస్ సేవలు అందిస్తూ పేదల పాలిట సంజీవినిగా మారింది. 3 జిల్లాల నుంచి పేషెంట్లు. జిల్లాలో విజయవాడ తర్వాత జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఉచిత కిడ్నీ డయాలసిస్ సెంటర్ ఉండటంతో జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాల్లో కిడ్నీ పేషెంట్లతో పాటు ముక్త్యాల వద్ద కృష్ణానది అవతల ఉన్న గుంటూరు జిల్లా, తెలంగాణలో ఖమ్మం, నల్గొండ వాసులు కూడా వైద్య సేవలు అందిస్తుంది. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటలు నడిచే ఈ కేంద్రం 14 డయాలసిస్ మిషన్లు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ రోజుకు 40 మందికి డయాలసిస్ సామర్థ్యం ఉండగా ఒక duty medical officer, DMO, nephrologist, ఒక క్లినికల్ మేనేజర్, 12 మంది స్టాఫ్తో కూడిన బృందం 3 షిఫ్టులుగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం 90 మంది పేషెంట్లు ఉన్నారు. ఈ కేంద్రం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు వందలాది మంది పేషెంట్లు వైద్య సేవలు పొందారు. ప్రస్తుతం 90 మంది పేషెంట్లకు డయాలసిస్ చేయించుకుంటుండగా ఈ సెంటర్ ఏర్పాటు చేసినప్పటి నుంచి పేషెంట్లందరూ కలిసి 13,000కు పైగా డయాలసిస్ చేసినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇలా ఎంతో వ్యయప్రయాసాలతో కూడిన కిడ్నీ వైద్యాన్ని జగ్గయ్యపేటకు అందుబాటులో తెచ్చిన ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను గారి కృషికి పేషెంట్లతో పాటు వారి కుటుంబ సభ్యులను ఈ ప్రాంత ప్రజలు అభినందిస్తున్నారు. ఇక ఉదయభాను ప్రయాణం ఇంతటితో ఆగలేదు. ఈసీజీ సేవల ద్వారా అత్యవసర సమయాల్లో గుండెకు సంబంధించిన రిపోర్టులు తీయటం, గుండె పనితీరు తెలుసుకోవటం వంటివి కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా 2019 మునుపు ఒకే ఒక్క డాక్టర్ జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంటే ఇప్పటిపై అధికారులతో మాట్లాడి 8 మంది డాక్టర్లను జగ్గయ్యపేట ప్రాంత ప్రజల సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఎక్స్రే విభాగం ఎముకలు విరిగిన వారికి ఇది ఎంతో ఉపయోగం, అందరికీ ఎంత ఉపయోగమో అందరికీ తెలుసు. బయట ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్స్రేకి ఎంత డబ్బు గుంజుతారో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రులను ఉచితంగా నిర్వహించి ఎముకలు విరిగి వారికి పిండికట్టు వేసి మరీ వారికి ఆరోగ్యశ్రీ ద్వారా 3 నుంచి 5 వేల రూపాయలు అందజేస్తున్నారు. గర్భిణీ స్త్రీల కోసం ఏర్పాటు చేసిన అత్యాధునిక పరికరాల వలన డెలివరీల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు, వత్సవాయి మండల ప్రజలు జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రికి క్యూ కడుతున్నారు. చిన్నపిల్లలకు 7 పడకల పీడియాట్రిక్ ఐసీయూ ఏర్పాటు చేయడం జరిగినది. మొత్తం 8 మంది వైద్యులు 8 విభాగాల వైద్య సేవలు అందించడం జరుగుతుంది. కిడ్నీలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ల్యాబొరేటరీలో creatinine, blood grouping, ABS ఏఘిన్ electrode వంటి టెస్టులను అందుబాటులో ఉన్నాయి. అలాగే పేషెంట్కు ఎలాంటి అసౌకర్యం కలగకూడదని హాస్పిటల్ సుందరీకరణలో భాగంగా సీసీ రోడ్లు మరియు నూతన మార్చురీలు, అంబులెన్సులు సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రుల రూపురేఖలను మారిపోవడంతో వైద్య సేవలు కూడా మెరుగ్గా ఉండటంతో సర్కారు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. పీల్చి పిప్పి చేసే ప్రైవేట్ హాస్పిటళ్లకు కాకుండా ప్రభుత్వ ఆసుపత్రి ఉంది అన్న నమ్మకంతో.
బాగుంది.
ఏమేమి ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి? ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అన్నీ నేను టెస్టు గుండె టెస్ట్
ఏం టెస్ట్ కోసం? గుండె టెస్ట్ చేశారా?
చేశారు.
ఎలా ఉంది ట్రీట్మెంట్? ఎలా ఉంది డాక్టర్ గారి?
బాగుంది.
ఇంతకుముందు ఎలా ఉండేది?
ఇంతకుముందు బాగా, జగన్ గారు వచ్చినాక బాగుంది.
ఇంతకుముందు డాక్టర్లను అందుబాటులో ఉండేవాళ్ళ?
డాక్టర్లు కూడా అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు వచ్చినాక డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారు. భానుగారు అభివృద్ధి బాగా చేశారు.
ఇప్పుడు 2019 తర్వాత ఇక్కడ హాస్పిటల్కి ఏమేమి ఫీచర్స్ మారినాయి మీకు ఐడియా ఉందా?
ఏం లేదు కానీ.
సార్
హాస్పిటల్లో ఏమేమి ఫీచర్స్ మారినాయి 2019 కరోనా తర్వాత?
అప్పుడైతే డెలివరీలు చేయకపోయేవాళ్ళు సార్ అంతకుముందు అయితే.
హ్మ్.
ఇప్పుడైతే డెలివరీలు చేస్తున్నారు. మాకు ఇంకోటి ఏంటంటే విజయవాడ వెళ్ళే శ్రమ కూడా తప్పింది.
హ్మ్.
ఇంక ఇక్కడ ఆపరేషన్ చేయమంటే మేము విజయవాడ వెళ్ళి ఒక రోజు అక్కడ ఉండి తెల్లారి రావాల్సి వచ్చేది సార్. ఇప్పుడు ఇక్కడ సీజర్ చేయడం వల్ల మాకు చాలా సేఫ్ అవుతున్నాం. అంటే మా ఫ్యామిలీని కూడా మేము చూసుకోగలుగుతున్నాం.
డెలివరీ ఒకటేనా? ఇంకా
డెలివరీలు కానీ ఏదైనా సరే సార్, పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఇంటలేషన్ అని ఇంకా ఏదైనా సరే అన్ని సదుపాయాలు బాగున్నాయి.
హ్మ్. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఎట్లా ఉందండి?
బాగుంది సార్.
ఆరోగ్యశ్రీ విషయం.
ఏమేమి ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి హాస్పిటల్లో మీకు ఐడియా ఉందా?
సార్ ఏమేమి ట్రీట్మెంట్లు అంటే డెలివరీలు అయితే జరుగుతుంది సార్. మేము డెలివరీ కేసులు తీసుకొస్తాం, డెలివరీలు అయితే జరుగుతుంది, సీజర్లు చేస్తున్నారు.
ఆహా!
మాకైతే అలాంటి విషయంలో ఏ ఇబ్బంది లేదు. అంటే జ్వరాలు వచ్చినా కానీ ఎలాంటి జబ్బులకైనా కానీ ఈ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి.